K K survey గతంలో కూడా ఈయన సర్వే ఎగ్జాక్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆయన సర్వే ఖచ్చితమైన ఫలితాలు అందజేసింది. ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, తొంభై ఏడు సీట్లతో కూటమి అధికారంలో రాబోతుందని. ఖచ్చితంగా కూటమికి తొంభై ఏడు సీట్లు వస్తాయి, ఒక సీటు ఎక్కువ కాదు, ఒక సీటు తక్కువ కాదు. Exact figure ninety seven. యాభై ఐదు సీట్లలో పోటాపోటీగా ఉంది. ఎవరు గెలుస్తారనేది చెప్పలేము. ఎవరైతే ఎలక్షనీరింగ్ బాగా చేసుకుంటారో, ఎన్నికల అంటే పోల్ మేనేజ్మెంట్ పోల్ మేనేజ్మెంట్ బాగా చేసుకున్న వాళ్ళు మూడు వేల ఓట్లు అటు ఇటుగా ఉన్నాయి. ఎవరైనా ఒక మూడు వేల ఓట్లు మొబిలైజ్ చేసుకోగలిగితే అటు నుంచి ఇటైనా ఇటు నుంచి అటైనా గెలుపు ఓటములు తారుమారు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ యాభై ఐదు సీట్లు ఎవరు గెలుస్తారు అనేది ఖచ్చితంగా చెప్పలేము. కానీ కూటమి అయితే తొంభై ఏడు సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది. ys R C P ఇరవై మూడు సీట్లు గెలుస్తుంది. యాభై ఐదు సీట్లో పొట్టాపోటీ ఉంది అని K K సర్వే చెప్తున్నటువంటి వైనం. ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, K K చెప్తే జరిగి తీరుతుంది, గతంలో అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరగబోతుంది, ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రాబోతుంది అని చెప్పి ఆయన గంట పదంగా బల్లగుద్ది చెప్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.